దేవుని నామమునకి స్తోత్రం కలుగును గాక. జీవిత ప్రయాణంలోని అనేక విషయాల్లోని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, కుటుంబాలు మంచి ప్లాట్ఫామ్లోని లేకపోతే మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పి. అయితే ఎన్నెన్నో సార్లు మరి సక్సెస్ అవ్వచ్చు, లేకపోతే విఫలమైపోవచ్చు. ప్రయత్నించి ప్రయత్నించి కూడాను విఫలమైపోతూ ఉంటే ఎంతో ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది. ఈ యొక్క దినాన్ని దేవుని తాలూకా లేఖన భాగం మీ రీతిగా తెలియచేస్తున్నారు. చక్కని వాగ్దానము నేను మీకు తెలియపరచాలని ఆశిస్తూ ఉన్నాను. నేను జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయం ఏడవ వచనం మనం చూసుకునేటప్పుడు, శక్తి చేతనైనా బలం చేతనైనా కాక నా ఆత్మ ద్వారానే దీన్ని చేస్తాను అని చెప్పి దేవుడు తెలియచేస్తున్నారు. కావున Bible గ్రంథంలో మనం చూసుకునేటప్పుడు అనేక మార్లు దేవుని ఆత్మ చేత, దేవుని ఆత్మశక్తి చేత, అభిషేకం ద్వారా అనేకమైన గొప్ప కార్యాలు జరిగినట్లు మనము గమనించగలుగుతాము. అయితే ఈ యొక్క దినాన్ని మరి శ్రేష్టమైన చక్కని ఎగ్జాంపుల్ మీకు జరిగిన విషయము తెలియచేయాలని ఆశిస్తున్నాను. యెహెజ్కేలు గ్రంథంలోని ముప్పై ఏడవ అధ్యాయం మనం చూసుకునేటప్పుడు ఎండిపోయిన ఎముకలున్న లోయ మనకి కనబడుతుంది. ప్రవక్త అయిన యెహెజ్కేలు గారిని ఆ యొక్క ఎముకల లోయలోకి దేవుడు తీసుకుని వెళ్ళి అక్కడ ఆయనకు ప్రశ్న వేస్తూ ఉన్నారు. నరపుత్రుడా, ఈ ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని అడుగుతూ ఉన్నారు. అయితే దేవునికి సమస్తమును సాధ్యం కదా, ఏదైనా చేయగలరు కదా. కాబట్టి భక్తుడు ఈ రీతిగా సమాధానం చెప్తున్నాడు, ప్రభా నీకే తెలియనని చెప్పి. కాబట్టి దేవుడు ఆ యొక్క ప్రవక్త ద్వారా అక్కడ జరిగించిన కార్యము మనం చూసుకునేటప్పుడు తొమ్మిదవ వచనం రాగానే ప్రవక్తకి దేవుడు ఈ రీతిగా తెలియచేస్తున్నాడు, నలుదిక్కల నుండి జీవాత్మ వచ్చి ఇక్కడ ఎండిపోయిన ఎముకలన్నిటికీ కూడాను ఫిల్ అయ్యేలాగా ప్రవచించమని చెప్తున్నారు. కాబట్టి ఆ రీతిగా ఆ యొక్క ప్రవక్త ప్రవచించినప్పుడు ఆ యొక్క ఎండిపోయిన ఎముకలన్నీ కూడా లేచి సజీవమై లెక్కింప శక్యం లేనటువంటి గొప్ప సైన్యంగా మారినట్లు మనం చూస్తున్నాము. అయితే ఈ యొక్క ఎండిపోయిన ఎముకలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి, అక్కడ ఏమని తెలియచేస్తున్నారంటే పదకొండవ వచనము మనం చూసుకునేటప్పుడు మన యొక్క ఆశ విఫలమైపోయింది, ఇంకా నిరీక్షణ లేదు, ఏమీ లేదు అనుకుంటున్నారు. సో జీవిత ప్రయాణంలో కూడాను అనేకమైన విషయాల్లోని ఎన్నెన్నో దేవుని తాలూకా వాగ్దానాలు వచ్చినప్పటికీ కూడాను ఎన్నో రీతులుగా ప్రవచనాలు, దర్శనాలు, కలలు వచ్చి అనేక మార్లు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతునేటప్పుడు కూడాను మరి ఏదైతే దేవుడు మనకి చూపిస్తారో ఆ కార్యం జరగకపోతే మన యొక్క పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. అయితే ఈ యొక్క దినాన్ని దేవుడు మనకి ఏమని తెలియచేస్తున్నారంటే ఒక గొప్ప వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తున్నారు. శక్తి చేత కాదు కానీ, బలం చేత కాదు కానీ నా ఆత్మ ద్వారా దీన్ని ఖచ్చితంగా జరిగిస్తున్నాను. ఈరోజు మన యొక్క జీవితాల్లోని, మన కుటుంబాల్లోని, ఉద్యోగాల్లో, చదువులో, ఆర్థిక పరిస్థితుల్లోనూ, ఆరోగ్య పరిస్థితుల్లోనూ, వ్యాపారాల్లోనూ, పరిచర్లోనూ ఎందుకు చేయడండి, ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా మీరు బలపడాలి, ఆస్వాదించబడాలి, గొప్ప సాక్షులుగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను. మిమ్మల్ని దీవిస్తున్నాను. ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో దేవుడు మిమ్మల్ని సకల ఆశీర్వాదం చేత ఆశీర్వదించును గాక. God bless you.